అవ్వ అయ్యా అని పిలుస్తున్నావు, అసలు వాళ్ళు ఎవరు? ఆ పిలుపుకి అర్థం ఏంటి? మీ అమ్మ నాన్ననా లేక మీ అమ్మమ్మ తాతనా? ఇలా చాలా మందికి అసలు వాళ్ళెవరు అనే ఒక క్లారిటీ లేకుండా పోయింది. మా ఫ్యామిలీలో పెద్ద మనుషులందరూ నిండు నూరేళ్లు బ్రతికిన వారే. ప్రతి ఒక్కరు మూడు తరాల పిల్లల్ని చూసిర్రు. మేము కూడా మూడు తరాల తాత అమ్మల్ని చూసినాము. నేను మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మని చూసిన, మా పిల్లలు కూడా మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మని చూసిండ్రు. మా తాత వాళ్ళ నాన్నని అయ్యా అని పిలుస్తుండే, మా అమ్మమ్మ వాళ్ళ నాన్నని అయ్యా అని పిలుస్తుండే, మా మమ్మీ కూడా మా తాతని అయ్యా అని పిలుస్తుండే. ఇంకా మేము పుట్టి పెరిగింది మొత్తం వీళ్ళ దగ్గరే కాబట్టి వాళ్ళ మాటలే నేర్చుకున్నాము. మాకు ఊహ తెలియనప్పుడు మా పెద్దవాళ్ళని చూసి మేము ఏ పిలుపు అయితే నేర్చుకున్నామో ఇప్పటికీ అదే పిలుపుతో పిలుస్తున్నాము. చాలా మంది పెద్దయ్యాక మారుతున్న కాలాన్ని బట్టి పిలుపులు కూడా మార్చిన వాళ్ళు ఉన్నారు. మేము మాత్రం అలా మార్చలేదు. ఇప్పటికీ నా పిల్లలు కూడా నేను పిలిచినట్టే పిలుస్తారు. ఇంతకీ వీళ్ళెవరు అనేది మీకు డౌట్ కదా, మా అమ్మమ్మ తాత అండి. ఎంత మందిలో ఉన్నా ఎక్కడున్నా ఎవరేమనుకున్నా మా అమ్మమ్మని అవ్వ, మా తాతని అయ్యా అనే పిలుస్తాం మేము. ఎవరో ఏమో అనుకుంటారని స్టైల్ గా పిలువం మేము. అలా పిలిస్తే ఎవరినో పరాయి వాళ్ళని పిలిచినట్టే అనిపిస్తది. ఇదండి ఆ పిలుపుకి అర్థం.